valentinesday రోజు ఈ వింత చూశారా? ఈ ఆవుకి రంగేసి వాలెంటైన్స్ డే రోజు ప్రేమను సెలబ్రేట్ చేసుకుంటూ ప్రేమ పక్షులు షేర్ చేసుకున్న వీడియోలు చూసాం. ఒక వింత వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆవుకి రంగేసి మరీ అదేంటి అనుకుంటున్నారా? రోజుకో థీమ్తో వాలెంటైన్స్ డే వీక్ను సూపర్గా సెలబ్రేట్ చేసుకున్న ప్రేమికులంతా వాలెంటైన్స్ డే రోజును అంతకు మించి అన్నట్లు జరుపుకున్నారు. ఇక సోషల్ మీడియా అయితే ప్రేమతో నిండిపోయింది. ప్రపోజ్ చేస్తూ, గిఫ్ట్లు ఇస్తూ రకరకాల సెలబ్రేషన్ వీడియోలు దర్శనమిస్తున్నాయి. అయితే ఒక వీడియో మాత్రం చాలా ప్రత్యేకంగా వింతగా అనిపించింది. ఒక ఆవును దాని యజమాని తాడుతో కట్టి తీసుకెళ్తున్నాడు. అందులో ఏముంది అనుకోకండి, అందులోనే అంతా ఉంది. ఆవు ముందు రెండు కాళ్ళపై ఓ స్త్రీమూర్తి బొమ్మను, వెనక కాళ్ళపై పురుషుడి బొమ్మను వేశారు. పురుషుడు పూల గుత్తిని స్త్రీకి ఇస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఆవు నడుస్తూ ఉంటే పురుషుడు పూల గుత్తిని ఆ స్త్రీకి ఇవ్వడానికి వెనుకే వెళ్తున్నట్లు అనిపిస్తుంది. అంటే అతను తన ప్రేమను వ్యక్తం చేయాలని ఆరాటపడుతున్నాడనమాట. ఈ వీడియో చేసిన వారిని, ఆర్టిస్ట్ క్రియేటివిటీని అందరూ మెచ్చుకుంటున్నారు. ప్రేమికుల రోజు సందర్భంలో ఎన్నో వీడియోల మధ్య ఈ వీడియో ప్రత్యేకంగా నిలిచింది. ఇది వ్యూవర్స్ స్పెషల్ వ్యాలంటైన్స్ డేకి.